bethala kathalu పుణ్యక్షేత్రం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ప్రపంచంలో ఏది నిజంగా పవిత్రమో ఏది కాదో తెలుసుకోవటం చాలా కష్టం. నీవు ఇలా శ్రమపడుతున్నది పుణ్యాత్ముడి కొరకో పాపాత్ముడి కొరకో నాకు తెలియదు. కాని ప్రభాసతీర్థంలాగా అనేక పుణ్యక్షేత్రాలు నిజంగా పుణ్యక్షేత్రాలు కావు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ప్రభాసతీర్థం కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు ప్రతీహార దేశం నుంచి కొందరు వర్తకులు ఒంటెల మీద సరుకులు వేసుకుని మనసూర నగరానికి బయలుదేరారు. వారి ప్రయాణమంతా ఎడారి మీదుగానే జరగవలసి ఉన్నది. బిడారుకు నాయకుడు కలిదేవుడనే వర్తక ప్రముఖుడు. అతని వెంబడి 7-8 మంది చిల్లర వర్తకులున్నారు. ఒంటెలను నడిపేవాళ్లు, ఇతర సేవకులు, బిడారు రక్షకులు కలిసి సుమారు మరొక 20 మంది దాకా ఉన్నారు. ప్రయాణం 3 వంతులకు పైగా సుఖంగానే సాగింది. మనసూర నగరం 12 ఆమడల దూరాన ఉన్నదనగా ఎడారిలో భయంకరమైన ఇసుక తుఫాను లేచింది. పట్టపగలే అంధకారమైపోయింది. ఒంటెల మీద కూర్చొని ఉన్న వాళ్లకు ఒంటెల తలలు కూడా కనిపించలేదు. దాదాపు 12 గంటల పాటు బిడారు మీద ఎడతెగకుండా ఇసుక వర్షం కురిసింది. అది ఏ అర్ధరాత్రికో నిలిచిపోయింది. అంతా కటిక చీకటి. ఆ ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన కలిదేవుడు నక్షత్రాల వెలుగులో చుట్టూ కలయ చూస్తే ఒక్క ఒంటె కాని ఒక మనిషి కాని కానరాలేదు. ఎటు చూసినా ఇసుక దిబ్బలే కనిపించాయి. అతను తన అనుచరులను పిలవ యత్నించాడు కాని ముక్కులా నోటా ఇసుక పోయినందున గొంతు పెగలలేదు. కొంతసేపటికి తెల్లవారింది. త్వరలోనే సూర్యుడు కూడా ఉదయించాడు. ఆ పగటి వెలుతురులో కలిదేవుడికొక బీభత్సమైన దృశ్యం కానవచ్చింది. 2 ఒంటెలు, ముగ్గురు సేవకులు తప్ప మిగిలిన ఒంటెలు, మనుషులు ఇసుక తుఫాను దెబ్బకు చనిపోయారు. చాలా ఒంటెలు, చాలామంది మనుషులు ఇసుక దిబ్బల కింద లోతుగా కూరుకుపోవటం జరిగింది. ప్రాణాలు దక్కిన సేవకులు కలిదేవుడితో, బాబూ, మనం బయలుదేరిన వేళ మంచిది కాదు. ఇది చాలా పాపిష్టి ప్రదేశం. మన మనుషులను ఒంటెలను పొట్టన పెట్టుకున్నది. ఇక్కడ మనం ఒక క్షణం ఉండవద్దు. ముందుకు సాగిపోదాం పదండి అన్నారు. కలిదేవుడు వాళ్ల మాట వినలేదు. చనిపోయిన మన వాళ్లందరినీ ఇలా వదిలి ఎలా పోతాం? ఈ శవాలన్నిటినీ భద్రంగా ఎక్కడైనా పాతేస్తే కాని నేనిక్కడ నుంచి కదలను అన్నాడతను. అతని ఆజ్ఞననుసరించి సేవకులు ఒక పల్లపు ప్రదేశంలో గొయ్యి తవ్వసాగారు. వాళ్లు కొంచెం లోతు తవ్వేసరికల్లా నీటి జల వచ్చింది. అది అలా ఉబుకుతూ వచ్చి చూస్తుండగా పల్లమంతా స్వచ్ఛమైన నీటితో నిండిపోయింది.
ఆ నీటిలో స్నానాలు చేసి తిత్తులు నించుకొని ఒంటెలను తాగించారు. అందరికీ పోయిన ప్రాణాలు లేచి వచ్చినట్టయింది. నీరు అమృతంలాగా ఉన్నది. తర్వాత కలిదేవుడు వేరే ప్రదేశంలో సేవకుల చేత గోతులు తవ్వించి ఒక గోతిలో చనిపోయిన మనుషులను, మరొక గోతిలో ఒంటెలను, మూడో గోతిలో చచ్చిపోయిన వాళ్ల సరుకులను పూడ్చిపెట్టించి బతికి ఉండిన ఒంటెల మీద తన సరుకులు మాత్రమే వేసుకుని ప్రయాణం సాగించాడు. కొంతకాలం గడిచింది. నీటి గుంటలో నీరు అలాగే ఉండిపోయింది. ఒకనాడు గుర్రాల మీద ఎడారి దొంగల ముఠా అటుగా వచ్చింది. వాళ్ళు ఎండలో చాలా దూరం ప్రయాణించి దాహంతో తల్లడిల్లిపోతున్నారు. అటువంటి సమయంలో వాళ్ళు ఆ నీటి గుంట వద్దకు వచ్చి అందులోని నీరు తాగి గుర్రాలను తాగించి ప్రాణాలు నిలబెట్టుకున్నారు. దొంగల నాయకుడు ఆ గుంటకేసి చూస్తూ ఆశ్చర్యంగా ఆలోచించాడు. ఎడారిలో ప్రతి అంగుళమూ తనకి తెలుసు. నెల రోజుల కిందట తన ముఠా ఇటుగా వచ్చినప్పుడు ఇక్కడ ఈ నీటి గుంట లేదు. గుంటలో కేవలం నీరుండటమే కాదు, అడుగున బలమైన జల ఉండి నీరు పైకి ఉబికి వచ్చి చుట్టూ ఉండే ఇసుకలోకి ఇంకిపోతున్నది. గుంట చుట్టూ చాలా మేర ఇసుక తడిగా ఉన్నది. ఎడారి దొంగగా బతికే కంటే ఈ గుంటను సొంతం చేసుకుని కూర్చుంటే జీవితం హాయిగా వెళ్ళిపోతుంది. కత్తి యుద్ధాలు మానేసి అందరి చేత గౌరవ మర్యాదలు పొందవచ్చు. ముందు ఈ గుంటను పెద్దది చేయాలి. తర్వాత ఇక్కడ ఒక దేవతను ప్రతిష్ఠ చెయ్యాలి. ఆ పని ముగిసినాక నేను కాషాయ వస్త్రాలు ధరించి దేవతకు పూజారినవుతాను. మీరు నా శిష్యులై ఇక్కడొక పుణ్యక్షేత్రం వెలిసిందని చుట్టుపట్ల నగరాలు ప్రచారం చేసి రండి. స్థారవాహకులకు నీరు అమ్ముకున్నా మన జీవితాలు సుఖంగా వెళ్ళిపోతాయి. ఇక ప్రజలు దీన్ని పుణ్యక్షేత్రంగా ఆమోదిస్తే ఇక ఆడిగారు అన్నాడు దొంగల నాయకుడు తన అనుచరులతో. అతని ఎత్తు బాగా పారింది. దొంగలు గుంటను పెద్దది చేసి మంచి కొలను ఏర్పాటు చేశారు. వాళ్ల ప్రచారం ఫలితంగా యాత్రికులు అక్కడికి రాసాగారు. యాత్రికులు, వర్తకులు ఆగటానికి దొంగలు కలపతో కొన్ని చావడుల లాంటివి కట్టారు. యాత్రికుల దృష్టిలో దొంగల గురువు, అతని అనుచరులు పవిత్రులైపోయారు. ఎడారిలో ఉన్న ఈ పుణ్యతీర్థం గురించి రకరకాల వదంతులు వ్యాపించాయి. ఆ తీర్థంలో నీరు తాగిన వారికి మొండి రోగాలు కూడా నయమవుతున్నాయి. అనేక మంది రోగులు, వృద్ధులు, దిక్కులేని వాళ్లు ఆ తీర్థానికి వచ్చి చెక్కని శిలరూపంలో ఉన్న దేవునికి దండాలు పెట్టుకుని అక్కడ ఉండిపోవటానికి నిశ్చయించారు. మనసూర నగరపు రాజు ఈ తీర్థం గురించి విని ఒకసారి చూసిపోదామని వచ్చాడు. తీర్థంలో కనిపించిన యాత్రికులతో మాట్లాడాడు. అందరూ తీర్థమహత్యం గురించి తెగ పొగిడేవారే. రాజు తృప్తిపడి అక్కడ ఒక చిన్న నగరం ఏర్పాటు కావడానికి తగిన ధన సహాయం చేసి మనుషులను నియోగించాడు. రాజు తలచుకుంటే ఎంతసేపు? కోనేటి ఒడ్డున అమ్మవారికి ఒక చలువరాతి గుడి, యాత్రికులకు నివాసాలు, అక్కడే ఉండిపోయి ఆలయానికి రకరకాల సేవలు చేసేవారికి ప్రత్యేకంగా ఇళ్ళు, దుకాణాలు, చెట్లు, చేమలు సమస్తము ఏర్పాటయ్యాయి. ఎడారిలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వర్తకం చేసుకోబోయేవారికి ప్రభాస తీర్థం వీలైన కూడలిగా తయారై త్వరలోనే గొప్ప వర్తక కేంద్రమైంది.
తీర్థానికి ఏటా రాబడి పెరిగి రాసాగింది. రాజు దానిలో ఒక్క గవ్వ కూడా ముట్టలేదు. ఆ సొమ్మంతా దొంగలే ఉంచేసుకున్నారు. అయినా దొంగలు వాళ్ల నాయకుడు ఆ తీర్థాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. వాళ్లు బతికినన్నాళ్లు అక్కడే బతికి అక్కడే చనిపోయారు. దొంగల నాయకుడి అనంతరం రాజుగారు ఆలయానికి ఒక ధర్మకర్తను జీతం మీద ఏర్పాటు చేసి ఆదాయంలో సగభాగం తను తీసుకుని మిగతాది ప్రభాస తీర్థం యొక్క కార్యకలాపాలకు వదిలేస్తూ వచ్చాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, పరమ పాపులైన దొంగలు జనాన్ని మోసగించి ఏర్పాటు చేసిన ప్రభాస తీర్థం ఎలా అభివృద్ధిలోకి వచ్చింది? అలాంటి అపవిత్రమైన తీర్థం ప్రజలను ఎలా ఆకర్షించింది? ఇదంతా ధర్మవిరుద్ధంగా జరిగినది కదా. ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రభాసతీర్థం అపవిత్రమైనదనటానికి ఆధారమేమీ కనబడటం లేదు. అక్కడి మడుగు ఒక పుణ్యాత్ముడు తలపెట్టిన పుణ్యకార్యం ఫలితంగా ఏర్పడినది. కలిదేవుడు తన అనుచరుల శవాలను శ్రద్ధగా ఖననం చేశాడు. ఎండకు వానకు వదిలేసి వెళ్ళిపోలేదు. దొంగల ముఠ ఆ మడుగు దగ్గరికి వచ్చేసరికి అది పుణ్యక్షేత్రం. అందుచేతనే దొంగల గురువుకు వర్తకులను దోచే ఆలోచన పోయి ఆ తీర్థాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పం కలిగింది. ఒక పుణ్యతీర్థంలో ఎందరు పాపులైనా నివాసం ఏర్పరచుకోవచ్చు. వాళ్ల మూలాన దాని పవిత్రత చెడిపోదు. ఆ తీర్థాన్ని ఆశ్రయించాక ఎడారి దొంగలు తమ పాపాలను పోగొట్టుకున్నారని కూడా చెప్పవచ్చు. అందుచేతనే వాళ్లు చేతికి చిక్కిపోయిన డబ్బుతో పారిపోక బతికినన్నాళ్లు తీర్థంలోనే బతికి చివరకు అక్కడే చనిపోయారు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఋణానుబంధం. ఒక గ్రామంలో రామశర్మ అనే బ్రాహ్మణుడుండేవాడు. ఆయన బాగా చదువుకున్నవాడు, ఉపాసనాపరుడును. ఆయన భార్య కూడా చాలా అనుకూలవతి. బిడ్డలు లేరో అని ఎవరైనా అలమటిస్తుంటే వారితో రామశర్మ, రుణానుబంధం లేందే పిల్లలు ఎందుకు పుడతారు? ఏ జన్మనో చేసిన బాకీలు పూడ్చుకోవటానికి, తీర్చుకోవటానికి పిల్లలు పుడతారు అనేవాడు. అది ఆయన దృఢ విశ్వాసం. అందుచేత తన భార్య తొలి కానుపున మగపిల్లవాణ్ణి కన్నప్పుడు రామశర్మ ఆ బిడ్డను తీసుకుని శ్మశానానికి వెళ్ళి అక్కడ ఒక గుంట తవ్వి అందులో శిశువు నుంచి మంత్రచలం చల్లి, ఒరే ఎవడువురా నువ్వు, నాకెందుకు పుట్టావు అని అడిగాడు. ఆ శిశువు, అయ్యా, నేను కిందటి జన్మలో కట్టెలు కొట్టి జీవించేవాణ్ణి. నా చేత కట్టెలు మోపు ఒకటి వేయించుకుని దానికి డబ్బిచ్చావు కావు. ఆ బాకీ వసూలు చేసుకోవటానికి నీకు పుట్టాను అన్నాడు. నేను నీకెంత బాకీ ఉన్నాను అని రామశర్మ అడిగాడు. 2 అణాలు అని శిశువు చెప్పాడు. 2 అణాలిస్తే పోతావా అని రామశర్మ అడిగాడు. పోతాను అన్నాడు శిశువు. రామశర్మ బొడ్డు నుంచి 2 అణాలు తీసి ఆ శిశువు మీద ఉంచేసరికి శిశువు కాస్త ప్రాణం వదిలాడు. రామశర్మ ఆ శిశువును పూడ్చి ఇంటికి తిరిగి వచ్చాడు. మరొకటి 2 కాన్పుల బిడ్డను కూడా రామశర్మ ఇలాగే చేసేసరికి భార్య, నేను కష్టపడి కన్న బిడ్డలందరినీ ఎందుకిలా చంపివస్తున్నారు అని లబలబలాడింది.
నాలో నీకు నమ్మకం లేదు. ఈసారి పుట్టే బిడ్డను నీకు భద్రంగా తెచ్చి ఇస్తాను. అప్పుడు నాలో నీకు నమ్మకం కుదురుతుంది అన్నాడు రామశర్మ. రామశర్మ ఈసారి పుట్టిన బిడ్డను కూడా శ్మశానానికి తీసుకుపోయి మంత్రజలం చల్లి మామూలు ప్రశ్నలు వేశాడు. ఆయన ప్రశ్నలకు సమాధానంగా ఆ శిశువు, నేను పూర్వజన్మలో ఆముదం అమ్ముకునేవాణ్ణి, నువ్వు నాకు మణుగు ఆముదానికి బాకీ ఉన్నావు అన్నాడు. మణుగు ఆముదం ఇస్తే పోతావా అని రామశర్మ అడిగాడు. పోతాను అన్నాడు శిశువు. రామశర్మ ఆ శిశువును భార్యకు అప్పగించి ఒక మణుగు ఆముదం తెచ్చి ఇంట్లో ఉంచి, ఈ ఆముదం అయిపోయేదాకా వీడు నీకు దక్కుతాడు అన్నాడు భార్యతో. భర్త చెప్పిన ప్రకారం ఆమె ఆ బిడ్డకు ఆ ఆముదమే పెడుతూ వచ్చింది. ఆముదం అయిపోవస్తున్న సమయంలో బిడ్డకు ఏదో రోగం పెట్టుకువచ్చి ఆముదం తరిగిన కొద్దీ ముదరసాగింది. వీడి బాధ చూడలేకుండా ఉన్నాను, పోయినా బాగుండును, ఆముదం అయిపోయిందే, వీడింకా రుణం తీరి చావక ఎందుకు బతికి ఉన్నాడు అని భార్య రామశర్మను అడిగింది. కుండకు అంటుకున్నదంతా తుడిచివాడికి పట్టించు పోతాడు అన్నాడు రామశర్మ. ఆయన భార్య అలాగే చేసింది. బిడ్డ ప్రాణాలు విడిచాడు. ఇది జరిగాక ఆమెకు తన భర్త మాటలలో బాగా గురి కుదిరింది. అటు తర్వాత ఆమె మరొకసారి ప్రసవించింది. రామశర్మ ఆ బిడ్డను కూడా శ్మశానానికి తీసుకుపోయి పోయిన బిడ్డలను అడిగినట్టే అడిగాడు. అయ్యా, నేను కిందటి జన్మలో నేను నీ దగ్గర 2000 రూపాయలు తీసుకుని ఎగవేశాను. ఆ బాకీ తీర్చుకోవటానికి మీ కడుపున పుట్టాను అన్నాడు శిశువు. రామశర్మ ఆ బిడ్డను తీసుకువచ్చి భార్య చేతికిచ్చి, ఈ బిడ్డ మనకు ఎంతకాలమైనా దక్కుతాడు, కాని వీడి నుంచి పొరపాటున కూడా ఏమి తీసుకోకు, తీసుకున్నావో వీడు మనవాడు కాడు, జాగ్రత్త అని హెచ్చరించాడు. పిల్లవాడికి మాధవుడని పేరు పెట్టుకున్నారు. వాడు శుక్లపక్ష చంద్రుడల్లే దినదినాభివృద్ధి చెందుతూ పెరిగాడు. తండ్రి వద్దనే విద్యలన్నీ చదివి త్వరలోనే సంపాదనాపరుడు కూడా అయ్యాడు. వాడెంత సంపాదించినప్పటికీ తల్లిదండ్రులు వాడి నుంచి ఎర్ర ఏగాన్ని తీసుకోలేదు. ఒకనాడు మాధవుడు ఒక మూట తీసుకుని ఏదో వ్యవహారం మీద గ్రామాంతరానికి బయల్దేరి వాకిట ఉన్న తన గుర్రాన్ని ఎక్కబోయాడు. ఎందుచేతనో గుర్రం మకురుతనం చేసింది. తనను సాగనంప వచ్చి తలవాకిట నిలిచి ఉన్న తల్లికి తన మూట ఇస్తూ, అమ్మా, ఈ మూట కాస్త పట్టుకు, గుర్రం ఎక్కి తీసుకుంటాను అని మాధవుడు గుర్రాన్ని ఎక్కబోయాడు. గుర్రం వెనక కాళ్లతో మాధవుడి గుండెల్లో తన్నింది. ఆ క్షణమే మాధవుడు కిందపడి ప్రాణాలు విడిచాడు. ఎక్కడికో వెళ్ళివచ్చిన రామశర్మ తన కొడుకు శవాన్ని, ఏడుస్తున్న తన భార్యను చూశాడు. ఆమె చేతిలో ఉన్న మూట తీసుకుని విప్పి చూస్తే అందులో సరిగా 2000 రూపాయలున్నాయి. ఎందుకు ఏడుస్తావు? వాడి రుణం తీర్చుకుని వెళ్ళిపోయాడు. ఇందుకే వాడి నుంచి ఏమీ తీసుకోవద్దని చెప్పాను అని రామశర్మ భార్యను ఓదార్చాడు.